హాయ్ అండి, ఈరోజు పుదీనా రైస్ చేశాను. చాలా హెల్తీ అయిన పుదీనా రైసు. పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా లేదంటే ఉదయం అన్నం మిగిలితే రాత్రికి కూరలు ఏం లేకపోయినా అన్నంతో పుదీనా రైస్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి చేసుకొని తిని చూడండి. మీ దేవి ఆంటీ ఛానల్లో ఈ రెసిపీ చేసింది, చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది. ఎలా చేయాలో ప్రాసెస్ చూపిస్తాను. వీడియోని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో పుదీనా రైస్ ఎలా చేయాలో చూపిస్తాను, రండి చూద్దాం. హాయ్ అండి, welcome to my channel. Me vintha devi aunty. Aunty ఈరోజు పుదీనాతో మంచి రెసిపీ చేస్తుందండి. పుదీనా రైస్ చేద్దామని మంచి ఫ్రెష్గా ఉండే పుదీనా తీసుకొని 2-3 సార్లు నీటిలో మంచిగా కడిగి పెట్టుకున్నాను. ఎలా చేస్తానో చూపిస్తాను రండి. మిక్సీ గిన్నె తీసుకొని బాగా కడిగి పెట్టుకున్న పుదీనాని మిక్సీలో వేసుకున్నాము. నెక్స్ట్ చిన్న అల్లం ముక్క, 2 తెల్లబాయలండి. చిన్న అల్లం ముక్క, 2 తెల్లబాయలు, 2 పచ్చిమిర్చి, ఇవి మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు మనం ఇంట్లో కూరలు ఏం లేనప్పుడు నెక్స్ట్ ఈజీగా సింపుల్గా అయిపోయే లంచ్ బాక్స్కి ఈజీగా అయిపోద్దండి. మనకి చాలా హెల్తీ కదా పుదీనా. పుదీనాతో అప్పుడప్పుడు రైస్ ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ చేసుకుందాము. పుదీనాని ఇలా మిక్సీ చేసి పెట్టుకున్నామండి. ఈలోపు ఒక ఉల్లిపాయ కోసి పెట్టుకొని, ఒక చిన్న క్యారెట్ అండి, ఒక ఉల్లిపాయ కోసుకొని చిన్న క్యారెట్ కొద్దిగా అది తురుము పెట్టుకుందాము. తురుము పెట్టుకొని ఇదిగో బాండలు పొయ్యి మీద పెడదాము. బాండలు గ్యాస్ మీద పెట్టేసి గ్యాస్ వెలిగించాను. ఆయిల్ కాగుతుంది. 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని 2 లవంగాలండి, 2 లవంగాలు వేస్తున్నాను. నెక్స్ట్ ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు కూడా బాగా కొంచెం యాగనిద్దాము.
ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిద్దాము. రైస్ అండి, మనము ఉదయం రైస్ కనుకుంటే సాయంత్రం అయినా అన్నంలో పుదీనా రైస్ చేసుకోవచ్చు. లేదంటే మనం అన్నం వండి బాగా చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారి పొడి పొడిగా అయ్యేటట్టుంటే అప్పుడు పొడి పొడిగా చల్లారిన తర్వాతే రైస్లో కలుపుకోవాలి. పుదీనా రైస్కి అన్నం ముందు వండి చల్లారి పెట్టుకోండి బాగా ఫ్యాన్ కింద కానీ, లేదంటే ఒక అరగంట ముందు కొంచెం అది పలుకులుగా ఉండేటట్టు వండుకోండి. నేను అలా వండి పెట్టాను. ఇదిగో చల్లారిపోయింది. ఇంకా నెక్స్ట్ అది తాలింపు కాగినాక దాంట్లో కలుపుదాము. ఉల్లిపాయలు అలా వేగినాక క్యారెట్ వేస్తున్నాను. తురిమిన క్యారెట్ కూడా వేసి కొంచెం సేపు అలా యాగనిద్దాము. ఈ పుదీనాలో పచ్చిమిర్చి, ఉప్పు, అల్లం ఒక ముక్క, 4 తెల్లపాయలు, పుదీనా బాగా కడిగి పెట్టుకున్న పుదీనా కలిపి మిక్సీ చేసుకున్నానండి. క్యారెట్ వేగింది. నెక్స్ట్ ఈ పుదీనా పేస్ట్ వేస్తున్నాను. సిమ్లో పెట్టుకొని మొత్తం బాగా వేగనిద్దాము. చాలా హెల్తీ అండి పుదీనా, మనకి ఆరోగ్యానికి చాలా మంచిది, జీర్ణ వ్యవస్థకి అన్నిటికీ బాగుంటుంది. పిల్లలకైనా ఇంక రేపటి నుంచి స్కూల్స్ కదండి, లంచ్ బాక్స్లోకి అలాగా ప్రిపేర్ చేయొచ్చు. విడిగా ఏమన్నా తినమంటే తినరు వీళ్ళు. క్యారెట్ పుదీనా విడిగా దేంట్లో వేసినా తినరు కదా, ఇలా కనుకైతే మొత్తం రైస్తో పాటు తినేస్తారు. చిటికెడు పసుపు వేస్తున్నానండి. పసుపు వేసినాక ఒకసారి కలుపుదాము. పుదీనాలో పచ్చి వాసన పోయే వరకు బాగా వేపాలి. చూడండి, నీరంతా పోయి బాగా దగ్గరకు అవుతుంది కదా. ఇంకొక 2 మినిట్స్ యాగనిద్దాము. పచ్చివాసన అంతా పోవాలండి. పోయి మంచి స్మెల్ వస్తుంది, ఆయిల్ పైకి తేలుతుంటుంది. అప్పటి వరకు వేయించాలి. పుదీనా బాగా వేగిందండి. పచ్చివాసన అంతా పోయిన తర్వాతే మనం రైస్ వేసుకోవాలి. రైస్ వేస్తున్నాను.
రైస్ వేసేసి బాగా కలిపేద్దాము. అంతా రైస్లో కలిసేటట్టు కలుపుదాము. పుదీనా రైస్ ఇదిగోనండి, కలిపేసాను. చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. జీడిపప్పు నేను ఫస్ట్ వేయటం మర్చిపోయానండి. మీరు ఫస్ట్ అయినా తాలింపులో వేయండి, లేదంటే లాస్ట్ పక్కన వేయించి నేతిలో కానీ నూనెలో కానీ వేయించి వేసేయండి. బాగుంటుంది, చాలా బాగుంటుంది. టేస్ట్ చూస్తున్నాను, చాలా బాగుందండి. ఎంతో హెల్తీ అయిన పుదీనా రైస్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి చేసుకొని తిని చూసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి కొత్తగా చూసేవాళ్ళు. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ చేస్తాను, వస్తాయి. జీడిపప్పు ఇంకా 4 పైన వేసుకుందాము. ఇంకా మీ ఫ్రెండ్స్ షేర్ చేసి వీడియోలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Thanks అండి వీడియో చూసినందుకు.